Hi friends, welcome to my channel. ఇకపోతే విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇక హైదరాబాద్కి వచ్చేస్తారు కదా. అంబిక అలాగే సహస్ర మాత్రం అసలు కనక మహాలక్ష్మి రాగానే తనని నిలదీసి అడగాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇల్లు వదిలి వెళ్ళిపోయిందని సగం దరిద్రం వదిలిపోయింది అనుకుంటున్న అంబిక సహస్ర పద్మాక్షికి యమున ఊహించని షాక్ ఇచ్చింది. తను ఎక్కడికి వెళ్ళలేదు, 4 రోజులు దైవ దర్శనానికని తిరుమల వెళ్ళింది, మళ్ళీ తను తిరిగి వస్తుంది అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇంటిని వేలాడుతున్న గబ్బిలం ఇల్లును వదిలిపెట్టి వెళ్ళిపోయిందని సంబరాలు చేసుకుంటుంటే అది మళ్ళీ తిరిగి వస్తుందని చెప్తావా అని చెప్పి యమునని నానా రకాలుగా అరుస్తూ ఉంటారు. ఇకపోతే అటు నుంచి కనక మహాలక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉండగా అంబికా సహస్ర అప్పుడే మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా విహారీ హైదరాబాద్లో ల్యాండ్ అయి ఉంటాడు కదా, అయినా కనీసం నీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయలేదా సహస్ర అనగానే, లేదు పిన్ని, బావ ఇంకా నాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయలేదు అని అనగానే, అవునా నువ్వే ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా అని అంటూ ఉంటే, సరే పిన్ని అని చెప్పేసి వెంటనే ఫోన్ చేస్తుంది సహస్ర. కనక మహాలక్ష్మి అలాగే విహారీ ఇద్దరు కూడా కారులో వస్తూ ఉంటారు. వెంటనే కారు అక్కడ ఆపేసి, కనక మహాలక్ష్మి నువ్వు నడుచుకుంటూ ఇక్కడ నుంచి ఇంటికి వచ్చేసేయ్, నేను ఒక 1 అవర్ తర్వాత ఇంటికి వచ్చేస్తాను, ఇద్దరం ఒకేసారి వెళ్తే డౌట్ వచ్చేస్తుంది అనగానే సరే విహారీ గారు అని చెప్పి లగేజ్ బ్యాగ్ తీసుకొని కనక మహాలక్ష్మి బయలుదేరి వస్తూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది కదా. వెనక నుంచి మాట్లాడుకుంటున్న యమున అంబిక అలాగే సహస్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అయినా నాకు తెలిసి కనక మహాలక్ష్మి అంటే వీళ్ళు లక్ష్మి అని పిలుస్తారు కాబట్టి లక్ష్మి అలాగే విహారీ ఇద్దరు ఆ రోజు ఒకే రోజు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళారు. తర్వాత మళ్ళీ దైవ దర్శనానికి తిరుమల వెళ్ళిన లక్ష్మి కూడా ఈరోజే తిరిగి వస్తుంది. నాకు తెలిసి ఇద్దరు కలిసి వెళ్ళి ఇద్దరు కలిసి వచ్చారని డౌట్గా ఉంది అని సహస్రకు లేనిపోనివన్నీ కూడా నోరు పోస్తూ ఉంటుంది అంబిక. వెంటనే ఇక ఏమో పిన్ని నువ్వు మాట్లాడుతుంటే నాకు కూడా కొంచెం డౌట్గానే అనిపిస్తుంది అనగానే, డౌట్ కాదు ఒకసారి అటు చూడు అనగానే అప్పుడే ఇక కనక మహాలక్ష్మి నడుచుకుంటూ బ్యాగ్తో వస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే కనక మహాలక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది కదా, సహస్ర లోపలికి వెళ్ళి చెప్పింది కదా, ఇక ఆ కనక మహాలక్ష్మి దిగిపోయింది, ఇక తను రానే వచ్చింది, ఇంటికి పట్టిన దరిద్రం మళ్ళీ ఎక్కడికి పోలేదు అన్నట్టుగా అనుకుంటూ ఉంటే పాపం అప్పుడే కనక మహాలక్ష్మి గుమ్మంలో అడుగు పెట్టబోతుంది. అడుగు పెట్టబోయేసరికి వెంటనే సహస్ర ఇంట్లో ఉన్న ఫ్లవర్ వాజులు అన్నీ కూడా విసిరిసి గుమ్మం దగ్గర విసిరేస్తూ ఉంటుంది కనక మహాలక్ష్మి లోపలికి అడుగు పెట్టకుండా. కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. పండు కూడా అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక ఏం జరుగుతుందో అర్థం కాక అలానే ఉండిపోతుంది కనక మహాలక్ష్మి. యమున, పద్మాక్షి, వసుధ అందరు కూడా వచ్చేస్తారు. ఈ విధంగా అంటూ ఉంటుంది సహస్ర కనక మహాలక్ష్మితో. ఏయ్, నిన్ను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు? నిన్ను చూస్తుంటేనే నాకు ఒళ్ళంతా కూడా కంపరంగా ఉంది, తేలు జర్లు పాకినంత చిరాగ్గా ఉంది. ఎందుకు వచ్చావే? వెళ్ళిపోమని చెప్పాం కదా, ఆ రోజు వెళ్ళిన దానివి మళ్ళీ ఎందుకు వచ్చావు అని నానా రకాలుగా అందరు కూడా అడుగుతూ ఉంటారు. వెంటనే అంబిక అలాగే పద్మాక్షి కూడా వచ్చి ఇంటికి పట్టిన దరిద్రం పోయింది అనుకొని సంబరాలు చేసుకునే లోపే మళ్ళీ తిరిగి వచ్చావా అని ఈ విధంగా గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. వెంటనే ఇక కేకలు వేస్తూ ఉంటే అలానే చూస్తూ ఉంటుంది యమున. ముందు ఈ కనక మహాలక్ష్మిని ఇంటి నుంచి పంపించేస్తావా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే తను వెళుతుంది అని ఈ విధంగా అంటూ ఉంటారు. ఎక్కడికి వెళ్తుంది అని చెప్పేసి విహారీ వచ్చి అంటూ ఉంటాడు. సహస్ర అలాగే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. అంబిక కూడా షాక్ అయిపోతుంది. ఏంటి విహారీ, నువ్వు ఆ లక్ష్మికి సపోర్ట్ పలుకుతున్నావేంటి అనగానే సపోర్ట్ అని అనుకోవట్లేదు, అయినా తను ఎప్పటి నుంచో తాతయ్య ప్రాణాలను కాపాడి అమ్మ ప్రాణాలను కాపాడి ఇంట్లో ఉంటుంది. తనకి ఒక ఆశ్రయం ఇచ్చిన వాళ్ళలాగా తను ఇంట్లో ఉంటుంది. కానీ తింటూ ఊరికే కూర్చోవట్లేదు. తన వంతు సాయంగా ఏదో ఒక పని చేస్తూనే ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు గొడ్డు చాకిరీ చేస్తూనే ఉంది. తనకి మనం అప్పనంగా ఏమీ పెట్టట్లేదు కదా అన్నట్లుగా విహారీ మాట్లాడుతూ ఉంటే కనక మహాలక్ష్మిని అనరాని మాటలు సహస్ర అంటూ ఉంటుంది. ఎవరితోనో 4 రోజులు షికారుకని వెళ్ళి తిరిగి వచ్చినట్టుంది అనగానే విహారికి బాగా కోపం వస్తుంది. వెంటనే ఇక సహస్ర అని చెప్పి గట్టిగా అరవడంతో అంబిక ఇలా అంటూ ఉంటుంది. సహస్ర మాట్లాడిన దాంట్లో తప్పేముంది విహారీ అని అంటూ ఉంటే తప్పున్నారా, అయినా దైవ దర్శనానికని వెళ్ళొచ్చినానని చెప్తుంది కదా, అయినా తనని ఇలా నించోబెట్టి తప్పుగా అనడం చాలా కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది. బాగుంది విహారీ, పెళ్లి చేసుకోబోయే నా కూతురు మీదనే నువ్వు ఇప్పుడు గొడవ పడుతున్నావు, రాను రాను నా కూతుర్ని ఇంకెంత మర్యాదిస్తావో అర్థమవుతుంది. ఆఖరికి ఈ పని దానికోసం, దిక్కు ముక్కు లేని దానికోసం నువ్వు ఇప్పుడు సహస్రని ఇన్నిన్ని మాటలు అంటున్నావా అనగానే, అత్తయ్య సహస్రని కావాలని నేను ఏ ఉద్దేశంతోనూ అనట్లేదు, కానీ సాటి మనిషిగా సాటి ఆడిదానగా చూస్తే ఆ లక్ష్మి చేసిన దాంట్లో తప్పేముంది అని అడుగుతున్నాను అనగానే, అంటే వెంటనే విహారితో ఈ విధంగా అంటూ ఉంటుంది యమున. నాన్న విహారి వదిలేసే విహారి అనగానే, ఏం వదిలేయాలమ్మా, తను నీ ప్రాణాలను కాపాడి ఇంటికి తీసుకొచ్చింది. ఏ రోజు కూడా తనకి ఇవ్వాల్సిన మర్యాద ఎవరు ఇచ్చి మాట్లాడలేదు. ఈ ఇంట్లో నీకెంత విలువ ఉందో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు. వెంటనే అందరు కూడా షాక్ అయిపోతారు. ఎందుకు అంటే ఆ రోజు చీరల కోసం ధర్మాపురం వెళ్ళినప్పుడు ప్రతి మాటకి కూడా యమునని ఎంత తీసివేస్తున్నారో సహస్ర కూడా తన మాటకి విలువ లేకుండా నాకు నచ్చని చీరలు నేను తీసుకుంటానని చెప్పి అనరాని మాటలు అంటుంటే ఆ రోజే అక్కడ ధర్మాపురంలో ఆదికేశవులు గౌరీ ఇంట్లో ఉన్న కనక మహాలక్ష్మి విహారి ఇద్దరు కూడా ఆ మాటలన్నీ విన్నారు కదా, అదంతా కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. అయినా మీరు ఇష్టం లేనప్పుడు ఇష్టం లేనట్టుగా ఉండాలి, ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయిపోతూ ఏదేదో చేయటం కాదు అని చెప్పి ప్రతి మాట కూడా గుచ్చుతున్నట్లు వెంటనే విహారి సహస్రని అంబికను అలాగే పద్మాక్షికి సూటిపోటి మాటలుగా తగిలేలా అంటూ ఉంటాడు. అయినా ఇప్పుడు ఏమంటావు, ఆ లక్ష్మిని ఇంట్లోకి రానివ్వాలి అంటావు అంతే కదా, అస్సలు రానిచ్చే ప్రసక్తే లేదు అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక లక్ష్మిని వెళ్ళమనడానికి మీరెవరు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మేమెవరు అనేసరికి వెంటనే చెప్పి కోపంగా అరుస్తూ ఉంటుంది పద్మాక్షి. ఈరోజు మీరెవరు అన్నావు, రేపు నా కూతుర్ని పెళ్లి చేసుకోమంటే నేనెందుకు చేసుకుంటాను అంటావేమో, ఆఖరికి ఆ లక్ష్మి మెడలోనే తాళి కడతావేమో ఎవరికి తెలుసు అని అడుగుతూ ఉండగా వాళ్ళకి పెళ్లి జరిగిందంతా కూడా విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. లక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది, విహారి గారు మీరు నా గురించి ఎవరితో గొడవ పడాల్సిన అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను, ఎక్కడైనా బ్రతుకుతాను అని అంటూ ఉంటే, లేదు లక్ష్మి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మా అమ్మ ప్రాణం కాపాడిన నిన్ను, తాతయ్య ప్రాణాలు నిలబెట్టిన నిన్ను ఇలా దిక్కు మొక్కు లేని దానిలాగా వదిలేయడానికి కాదు, లోపలికి వెళ్ళు అనగానే కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. వద్దు విహారి గారు అనగానే నేను చెప్తున్నాను కదా లోపలికి వెళ్ళు అనగానే వెంటనే ఇక లక్ష్మి బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది పండుని తీసుకొని. ఇక వెంటనే విహారి కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావా సహస్ర, విహారికి నిన్న మొన్న ఫోన్ చేయి ఫోన్ చేయి అంటే నా విహారి బావా అని అన్నావు కదా, ఈరోజు ఏం చేశాడో చూసావు కదా, లక్ష్మిని ఒక మాట అననివ్వట్లేదు, లక్ష్మితో పాటు కలిసి ఇంటికి వచ్చాడు. ఆ రోజు లక్ష్మి తిరుపతి వెళ్ళిందని మనకు తెలీదు, ఆ రోజు ధర్మాపురంలో లక్ష్మి కనిపించిందని నువ్వు చెప్పింది కూడా నిజమై ఉంటుంది, విహారి కూడా లక్ష్మి కోసమే అక్కడికి వచ్చినట్టున్నాడు అని చెప్పేసి అంబిక లేనిపోనివన్నీ నూరిపోస్తూ ఉంటుంది సహస్రకు.